ఇంతకుముందు రాజులు ఏ విధంగా పరిపాలించేవారు, ఇప్పుడు నేను కూడా అదే విధంగా పరిపాలిస్తాను. ఇంతకుముందు రాజులు ఏ విధంగా అయితే ఎక్కడికైనా వెళ్లే ముందు గుడులకు వెళ్ళి ప్రార్థనలు చేసేవారు, అదే విధంగా నేను కూడా ఇప్పుడు ప్రజల ముందుకు వచ్చి నేను నా యొక్క ప్రార్థనలు చేస్తున్నాను అంటూ ఇప్పుడు టీవీకే పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో సినిమా హీరో విజయ్ అయితే తమిళనాడులో మాట్లాడాడు. బీజేపీ కేంద్రంలో మోసం చేస్తుంది, ఇక్కడేమొచ్చేసి సొంత ప్రజల్ని డిఎంకే మోసం చేస్తుంది. డిఎంకే 505 హామీలు ఇచ్చింది, అందులో ఏం నెరవేర్చింది? కనీసం పావు వంతు కూడా నెరవేర్చలేదు. ఇక బీజేపీ అంటారా, పూర్తిగా తమిళ మీద కక్ష కట్టింది, తమిళుల మీద, తమిళనాడు పైన. విద్యార్థులకు రావాల్సినటువంటివి రావడం లేదు, ప్రకృతి విపత్తుల్లో రావాల్సినటువంటి నష్టపరిహారాలు రావడం లేదు, రాజకీయంగా బలహీనం చేస్తుంది సౌత్ ఇండియాని. కాబట్టి బీజేపీ నమ్మే ప్రసక్తి లేదు. పైగా ఇప్పుడు బీజేపీ అతిపెద్ద మోసమైనటువంటి ఒకే దేశం ఒకే ఎన్నికనే నినాదంతో వస్తుంది, అది చాలా పెద్ద మోసం. ఇకపోతే డిఎంకే సరిగ్గా కేంద్రం నుంచి నిధులు తీసుకురాలేకపోతుంది, ఇక్కడ ఉన్నటువంటి నిధుల్ని సరిగ్గా ఖర్చు పెట్టలేకపోయింది. పూర్తిగా పాలనా పరంగా అయితే డిఎంకే ఫెయిల్ అయ్యిందంటూ విజయ్ అయితే ప్రజల ముందు అయితే విమర్శించడం జరిగింది. ఈ రోజు ఒక సభ నిర్వహించాడు, ఆ సభలోనైతే మాట్లాడడం జరిగింది. 2026లో విజయ్ గెలవడానికే పూర్తిగా ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. ఎవరితో కూడా పొత్తు పెట్టుకునే పరిస్థితి అయితే కనిపించడం లేదు ఇక్కడ. ఎందుకంటే ఇంతకు ముందు డిఎంకే విజయ్ కలిసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది అన్నారు, కానీ రోజు రోజుకి డిఎంకే మీద విరుచుకు పడడం వల్ల ఇప్పుడు ఈ విషయాలు అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే ఇలాంటి విమర్శలు చేస్తే డిఎంకే తోటి అయితే కలిసి పోటీ చేసే అవకాశం లేదు. ఖచ్చితంగా ఆయన అయితే సీఎం కోసమే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి, అందులో ఎటువంటి సందేహము లేదు.